అందరికీ నమస్కారమండి మన ఛానల్లో పోలిపాడ్యమి వత్తులు తయారు చేయడం చాలా రకములైన వీడియోస్ ఉన్నాయండి ఒకసారి చూడండి ఈరోజు కథ ఆ రోజు ఆదివారం సూరజ్ సౌజన్య కమలమ్మ అందరూ మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు ఏమ్మా నీకు ఇక్కడ ఎలా ఉంది బోరు కొట్టడం లేదు కదా అప్పుడే నీవు వచ్చి నెల రోజులు దాటిపోయింది కాదు అంటూ ఆప్యాయంగా అడుగుతున్న కొడుకు వైపే చూస్తూ ఏమిటో మీ ఉద్యోగాలు మీరూను శుక్రవారం రాత్రి వచ్చి సోమవారం తెల్లవారుజామున్నే బయలుదేరి వెళ్ళిపోతావు నీ భార్య ఆఫీస్కు ప్రొద్దున వెళ్ళితే సాయంత్రం ఆరు గంటలకు గానీ రాదు బోరుగా ఉండక ఎలా ఉంటుంది గుంటూరులో మీ తమ్ముడింట్లో ఎంత సందడో సాయంత్రం ఐదు గంటలకల్లా వాడు బ్యాంకు నుండి వచ్చేస్తాడు మీ మరదలు ఎప్పుడూ గిలకలా తిరుగుతూ ఏదో పనిచేస్తుంటే సందడిగా ఉంటుంది పైగా వాళ్ళ మూడేళ్ల పిల్లోడు రోహితు ముద్దు మాటలతో సమయం భలే గడిచిపోతుంది సరేలే అమ్మా నీ చిన్న కొడుకు వేణు అదృష్టవంతుడు మాకు ఉన్న టెన్షన్సు వాడికి లేవు ఏం చేస్తాము చెప్పు కష్టపడుతున్నాం తప్పదు కదా ఏరా సూరజ్ పెద్దదాన్ని నీవు విల్లా కొంటున్నావని నిన్న సాయంత్రం సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నా పద్మావతి గారు చెప్పారు ఆవిడ అల్లుడు నీవు ఒకే ఆఫీస్లో పనిచేస్తారట కదా ఆ శుభవార్తేదో నా చెవిన కూడా వేస్తే సంతోషించనా నిష్ఠూరంగా నిండిన గొంతుకతో టక్కున అనేసిన కమలమ్మ మాటలకు సూరజ్ నవ్వేస్తూ ఓసి పిచ్చి అమ్మ నీకు చెప్పకుండా ఎలా దాచిపెడతాననుకుంటున్నావు అవును విల్లా కొనాలనుకుంటున్నాము రెండు నెలల క్రితము బిల్డర్కు ఒక ఇరవై లక్షలు అడ్వాన్స్ కట్టాము మరో ఇరవై లక్షలు అడ్వాన్స్ పే చేశాక మా పేరు మీద బుక్ అవుతుంది అప్పుడు నేను సౌజన్య కలిసి మా జీతాల మీద బ్యాంకులోనికి అప్లై చేయాలి అడ్వాన్స్ పేమెంటు చేయడం కోసం సౌజన్య నగలను బ్యాంకులో పెట్టి లోన్ తీసుకోవాలనుకుంటున్నాను అడ్వాన్స్ పూర్తిగా కట్టేశాక విల్లా మా పేరు మీద బుక్ అయ్యాక మీ అందరికీ చెప్పాలని నిర్ణయించుకున్నాం ఎందుకు దాస్తానమ్మా డబ్బుల కోసం కొంచెం టెన్షన్ పడుతున్నాము అందుకనే చెప్పలేదు నీకు మాక సేవింగ్స్ లేవు అడ్వాన్స్ పేమెంట్కే అప్పులు చేయవలసి వస్తోంది అదేమిటిరా మరీ చోద్యం కాకపోతే ఇద్దరూ లక్షలు సంపాదించుకుంటూ కూడా అప్పులేమిటిరా ఈ మాటలు నా దగ్గరైతే అన్నావుగాని మరి ఎవరి దగ్గరైనా అంటే నవ్విపోతారు అమ్మా నీ దగ్గర అబద్దాలు ఎందుకమ్మా అమ్మవి కాబట్టి అర్థం చేసుకుంటావనే నిజం చెబుతున్నాను ఏమిటిరా అర్థం చేసుకునేది మీ అక్క చెల్లెలు ఎవరి సంసారం వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళకేమైనా పెట్టాలా పోయాలా నీవు వేణు కూడా సొంత ఇల్లు కట్టుకున్నాడు ఎవరినీ దేహి అని యాచించకుండా వాడి మానానవాడు బ్రతుకుతున్నాడు నా బాధ్యత కూడా నీ మీద పెట్టకుండా నన్ను పువ్వుల్లో పెట్టి మరీ చూసుకుంటున్నారు మీ తమ్ముడు మరదలును ఇంకేమున్నాయిరా మీకు బాధ్యతలు ఇక్కడ మీ ఇద్దరికీ ఖర్చులేముంటాయి కనుక మీ సంపాదనంతా ఏం చేస్తున్నారు మూటలు గట్టి మీ అత్తగారింటికి కానీ చేరవేయడం లేదు కదా టక్కున మాట జారవిడిసిందావిడ తల్లి మాటలకు సూరజ్ సౌజన్యల ముఖాలు విలవిలబోయాయి అమ్మా ఆపుతావా కొంచెం తీవ్రంగానే తల్లిని మందలించాడు నీవు అలా ఊహించుకుంటున్నావు కాబోలు నీకు చెప్పే సందర్భము రాకూడదనుకున్నాను కంగారు పడతావని కాని చెప్పకపోతే నీవు నీ ఇష్టం వచ్చినట్లు ఇలాగే ఊహిస్తావు బాబగారు ఆఫీసులో ఏదో స్కామ్లో ఇరుక్కొని సస్పెండ్ అయ్యారు అరెస్టు అయ్యే వరకు వచ్చింది ఆయన పరిస్థితి సంవత్సరం పాటు ఆయనకు జీతం లేదు కోర్టులో కేసు నడుస్తుందప్పుడు ఇంటి ఈఎంఐ పే చేయలేని పరిస్థితి వచ్చింది బ్యాంకు వాళ్ళు విషయం తెలుసుకొని ఇంటిని వేలం వేస్తామని ఒత్తిడి తెచ్చారు ఇంట్లో అవసరాలు అనేక ఖర్చులు ఒకదానిమీద మరొకటి వచ్చి పడుతున్నాయి పిల్లల ఫీజులు కట్టాలి అక్క నాకు చెబుతూ ఏడ్చేసింది అక్క కష్టం వస్తే ఆదుకోవడం నా ధర్మం అనుకున్నాను ఈ విషయంలో సౌజన్య నాకు ఎంతగానో సహకరించింది ఓవర్ టైం పనిచేసేది డబ్బు కోసం లక్ష రూపాయల చొప్పున ప్రతి నెలా పంపిస్తూ వచ్చాను ఒక సంవత్సరం పాటు ఆ తర్వాత బావగారు కేసు నుండి బయటపడడం తిరిగి ఉద్యోగంలో చేరడం జరిగింది నీ వరకు ఈ విషయాలు చేరకుండా జాగ్రత్తపడ్డాము కంగారు పడి బీపీ షుగరు పెంచుకుంటావేమోనని చెల్లాయి కిందటి రాఖీ పండుగనాడు ఫోన్ చేసి అన్నయ్య మీ బావగారికి కారు కొనుక్కోవాలని ఉందంటే వాళ్లకు ఎనిమిది లక్షలు పెట్టి కారు కొనిచ్చాను నీ చిన్న కొడుకు కోడలు నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నారని గొప్పగా చెబుతున్నావే ఆ ప్రేమ వెనుక ప్రతీ నెల నీ ఖర్చులకంటూ పాతిక వేలు పంపుతున్నానని నీకు తెలుసా తెలియదు వాడు నాకు ఫోన్ చేసినప్పుడల్లా నీ బరువు బాధ్యతలన్నీ తానే మోస్తున్నట్టు నిష్ఠూరంగా అంటాడు డబ్బు పంపడం మొదలుపెట్టాక నిష్ఠూరాలడం తగ్గించాడు ఎంత మా అత్తగారు మా పిల్లలను చూసుకున్నా పిల్లల ఖర్చులు లక్షల్లో వాళ్ళ స్కూల్ ఫీజులు వాళ్ళ ఇతర అవసరాలెన్నో మేము చూసుకోవాలి కదా అక్కడో సంసారం మైసూర్లో నేను ఇక్కడ సౌజన్య ఒక్క మాటమ్మ పిల్లలను మా అత్తగారింట్లో వదిలేసి ఇక్కడ కష్టపడుతున్నాము సౌజన్యను గమనించే ఉంటావు రాత్రి పగలు ఆఫీస్ పనిచేస్తూ కష్టపడుతుంది మైసూర్ వెళ్ళనంటే జీతం ఎక్కువస్తుంది మనకు బాధ్యతలు ఉన్నాయి కదా అంటూ పంపింది ఒక్కొక్కసారి రాత్రిళ్ళు ఏడుస్తూ కూర్చుంటుంది పిల్లలు గుర్తొస్తున్నారంటూ ఇవన్నీ ఎవరికి చెప్పుకోగలనమ్మా నీకే అర్థం కానప్పుడు బయట వాళ్లకు అర్థం అవుతాయా వాళ్ళకేం బాధ్యతలు లేవు అని అనుకుంటారు తమ్ముడు మనస్తత్వం తెలిసే నా దగ్గరకు వచ్చయ్యమ్మా అంటే నా పిల్లలను ఎక్కడ చూసుకోవలసి వస్తుందోనని భయపడ్డావు పైగా నాకు ఈ ప్రదేశం కొత్తదంటూ తప్పించుకున్నావు నీ ఇష్టమమ్మా నీవు ఎక్కడ ఉన్నా నీ ఆనందమే కావాలి నాకు ప్రతి నెల నీ ఖర్చుల నిమిత్తమై వేణుకు డబ్బు పంపుతున్నాను నీకు కావలసినవన్నీ మొహమాట పడకుండా వాడినడిగి కొనిపించుకో ఇంకా డబ్బు కావాలంటే నాకు ఫోన్ చెయ్యు పంపిస్తాను ఇంటికి పెద్ద కొడుకుగా నిన్ను నా దగ్గర పెట్టుకొని నీకు కష్టం కలగకుండా చూసుకోవాలనుకున్నాను నీ చేత చాకిరి చేయించుకోవాలని కాదు నీకు ఏ ఆంక్షలు షరతులు లేవు ఎప్పుడు రావాలన్నా నా దగ్గరకు వచ్చి ఉండవచ్చు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కమలమ్మ ముఖము సిగ్గుతో కుంచుకపోయింది ఆ రాత్రి ఆవిడకు నిద్ర కరువయింది సూరజ్ సౌజన్యలను ఎంత తప్పుగా అర్థం చేసుకుంది తను తన చిన్న కొడుకు కోడల దగ్గర గుంటూరులో ఉంటుంది ఒక నెల రోజుల క్రితము తన పెద్ద కొడుకు దగ్గర ఉండాలని బెంగళూరు వచ్చింది సూరజ్ మైసూర్లో ఒక సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేస్తున్నాడు రెండు నెలల క్రితమే బెంగళూరులో పనిచేస్తున్న అతనికి కంపెనీ ప్రమోషన్తో పాటు సాలరీ హైక్ చేస్తూ మైసూర్ యూనిట్కి ట్రాన్స్ఫర్ చేసింది రెండేళ్ళు అతను మైసూర్లోనే ఉండాలి అతనికి మైసూర్ ఆఫీస్కు వెళ్లాలని లేదు ఎందుకంటే అతని భార్య సౌజన్య బెంగళూరులో ఒక ప్రసిద్ధి చెందిన కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది అతన్ని ప్రోత్సహించి ధైర్యం చెప్పి పంపించింది సౌజన్యే అవకాశాలన్నవి ఒకేసారి తలుపు తడతాయని వదులుకోవద్దని నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పి మరీ పంపించింది ప్రతి వీకెండ్ వచ్చి వెళ్తున్నాడు అతను సూరజ్ సౌజన్యలకు ఆరు సంవత్సరాల పాప నాలుగేళ్ల కొడుకు సౌజన్య తల్లిగారింట్లో హైదరాబాదులో పెరుగుతున్నారు ఇద్దరికీ సాఫ్ట్వేర్ ఉద్యోగాల మూలాన ఇళ్లకు లేటుగా రావడం అవి ఉంటాయని పిల్లల్ని డే కేర్లోనూ ఆయాల సంరక్షణలోనూ పెట్టడం ఇష్టం లేక సౌజన్య అమ్మగారింట్లో పిల్లలను వదిలేశారు సూరజకు తిరిగి బెంగళూరుకి పోస్టింగ్ ఇచ్చిన తర్వాత పిల్లలను తెచ్చుకుందామని వాళ్ళ ఆలోచన సూరజుకు తండ్రి లేడు తల్లి కమలమ్మ చిన్న కొడుకు కోడల దగ్గర గుంటూరులో ఉంటుంది చిన్న కొడుకు వేణు స్టేట్ బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు కోడలు శైలజ జాబు చేయదు సూరజక్క మాధవి చెల్లెలు రాధిక పెళ్ళైపోయి హైదరాబాదులోనే ఉంటున్నారు సూరజ్ తండ్రి ఆయన బ్రతికుండగానే పెద్ద కూతురు మాధవి పెళ్లి చేసేశాడు చెల్లెలి పెళ్లి తమ్ముడు చదువు బాధ్యత సూరజ్ మీద పడింది పెద్ద కొడుకుగా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించిన తర్వాతే సూరజ్ పెళ్లి చేసుకొని బెంగళూరులో స్థిరపడ్డాడు సూరజ్ సౌజన్య ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు బెంగళూరులో ఇద్దరి ఆఫీసులు ఒకే క్యాంపస్లో ఉండడంతో సూరజ్ ఫ్రెండ్ ద్వారా పరిచయమైన సౌజన్య అంటే అతనికి ఇష్టం కలిగింది కమలమ్మకి సౌజన్యను కోడలుగా చేసుకోవడానికి ఇష్టపడలేదు ఆవిడకు కులగోత్రాల పట్టింపులు చాదస్తాలు ఎక్కువ సౌజన్యది మన కులం కాదని మన పద్ధతులు వారివి కలవదంటూ చెప్పి చూసింది కానీ సూరజ్ పట్టుబట్టి మరీ సౌజన్యను పెళ్లి చేసుకున్నాడు సూరజ్ ఎన్నోసార్లు తల్లిని అడిగి చూశాడు అమ్మ నీవు మా దగ్గర ఉంటే పిల్లలను మా అత్తగారి దగ్గర నుండి తెచ్చేస్తాను నీకు శ్రమ కలగకుండా ఒక ఆయాను కూడా పెడతాను నీవు దగ్గరుండి పిల్లలను చూసుకుంటే చాలని కానీ ఎన్నిసార్లు అడిగినా బెంగళూరులో నాకు తోచదురా సూరజ్ అక్కడ మాట్లాడే కన్నడము అది నాకు అర్థం కాదు పైగా సౌజన్య ఆఫీస్కు వెళ్ళిపోతుంది నేనుండలేనురా అని చెప్పేసింది కానీ అసలు విషయం వేరు ఆవిడకి స్వేచ్ఛా స్వతంత్రాలు కావాలి బాదరా బందీలు పిల్లల పెంపకం పట్ల విముఖతగా ఉంటుంది గుంటూరులో వేణు దగ్గరైతే ఆవిడకు ఈ బాధరాబందీలు ఉండవు అక్కడ ఆవిడకు అందరూ తెలుసున్నవారే ఇరుగు పొరుగుతో ఊసులాటలు చెప్పుకోవచ్చు ఈసారి ఇన్ని రోజులు ఆవిడ బెంగళూరు రావడానికి కారణము చిన్న కోడలు రెండో పురుడు గుంటూరులోనే పోసుకుంటాననడంతో కోడలు తల్లి పురుడు పోయడానికి గుంటూరు వచ్చింది ఈ హడావుడిలో తను అక్కడ ఉంటే తన మీద ఏ చాకిరి పడుతుందోనన్న భయముతో బెంగళూరు వచ్చింది సౌజన్య తన పని ఏమిటో తాను చేసుకుంటూ అత్తగారికి కావలసినవన్నీ శ్రద్ధగా అమర్చి పెట్టడం చేస్తుంది నా వంట నేను చేసుకుంటానులే సౌజన్య నీకెందుకు శ్రమ అంటుందే గాని అది కోడలి పట్ల ప్రేమ అనుకుంటే పొరపాటే కోడలి వంట తినడము ఆవిడకు ఇష్టము ఉండదు అత్తగారి మాటల్లోని అంతర్యాన్ని అర్థం చేసుకోలేని అమాయకురాలు కాదు సౌజన్య కోడల్ ఆఫీస్కు వెళ్ళిపోగానే తను తనకు కావలసినట్లుగా వంట చేసుకునేది అత్తయ్య భోజనం చేసేసి విశ్రాంతి తీసుకోండి తోచకపోతే బోలెడు తెలుగు నవలాలు బీర్వానిండా ఉన్నాయి తీసుకొని చదువుకోండి నాకు తెలుగు సాహిత్యం చాలా ఇష్టము అందుకనే ఎక్కడ కనబడినా తెలుగు నవలాలు కొనిపెడతాను టీవీ పెట్టుకోండి ఇంకా బోరు అనిపిస్తే థర్డ్ ఫ్లోర్లో మీ గుంటూరు వాళ్లే ఉన్నారు వెడుతూ ఉండండి అంటూ ఎంతో అభిమానంగా ఎన్నో జాగ్రత్తలు చెబుతూ ఆఫీస్కు వెళ్తుంది ఆవిడకు పుస్తకాలు చదివే అలవాటు లేదు పుస్తకాలు లోకజ్ఞానం ఇవ్వడమే కాదు మనము మన కుటుంబ సభ్యులతోనూ బయటవారితోనూ ఎంత సంస్కారవంతంగా ప్రవర్తించాలో కూడా నేర్పుతాయి గుంటూరులో ఆవిడకు చుట్టుప్రక్కల వారింటికి చేరి కబుర్లు చెప్పుకోవడం అలవాటున్నప్పుడు ఇంకా పుస్తకాలు చదవడమెందుకు పుస్తకాలలో కంటే ఎన్నో ఆసక్తికర విషయాలు ఆ అమ్మలక్కల కబుర్లలో ప్రవాహంలా దొర్లిపోతుంటుంటే ముగింపులేని ఆ కబుర్లు అలా సీరియల్లా సాగుతూనే ఉంటాయి సౌజన్య అత్తగారికి ఎంత దగ్గరవ్వాలని ప్రయత్నించినా ఆవిడ దూర దూరంగానే ఉంటూ ఎప్పుడూ చిన్న కోడలు వంటలను ఆమె స్వభావాన్ని మెచ్చుకుంటూనే ఉండేది శైలజైతే ఈ కూర ఇలా చేస్తుందని మైసూర్పాకు ఎంత బాగా చేస్తుందో అని ఆ అమ్మాయికి రాని వంట రాని పూజ అంటూ లేవని భట్రాజులా పొగుడుతూనే ఉంటుంది శైలజ హోమ్ మేకర్ బాగా చేయొచ్చు తను కూడా ఉన్నంతలో బాగానే చేస్తుంది కానీ అదే పనిగా వంటలు చేయడానికి తనకు టైం ఎక్కడా ఆఫీస్లో పని పూర్తి అవ్వకపోతే వీకెండ్ కూడా తను ఆఫీస్ పన్ని ఇంట్లో చేసుకోక తప్పడం లేదు సాయంత్రం ఆఫీసు నుండి సౌజన్య ఇంటికి రావడమే తడవు ఈవిడ కిందకు వెళ్ళిపోతుంది కాంప్లెక్స్లో ఒక పక్కన ఫార్కు అక్కడ సిమెంట్ బెంచులు ఉంటాయి ఆడవాళ్ళందరూ అక్కడ చేరి కబుర్లు చెప్పుకుంటారు అక్కడ తెలుగు కుటుంబాల వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు పద్మావతి అనే ఆవిడ కమలమ్మతో మాటలు కలుపుతూ మీ అబ్బాయి సూరజు మా అల్లుడు ఇక్కడ బెంగళూరు ఆఫీసులో కలిసి కొంతకాలం పనిచేశారట అన్నట్లు మీ అబ్బాయి నగర్లో విల్లా కొనబోతున్నట్లు అడ్వాన్స్ పే చేసినట్లు మా అల్లుడు ఈ మధ్య చెప్పాడు ఎంతవరకొచ్చింది ఏమిటి ఐదారు కోట్ల వరకు ఉంటుందట ధర మీ కొత్త విల్లా ఎప్పుడు రెడీ అవుతుందంటూ ఆరాగా అడిగింది అటువంటప్పుడు కమలమ్మకు విషయమేమీ తెలియనప్పుడు ఏదో విధంగా హుందాగా ఆ టాపిక్ను కవర్ చేయడం పోయి అటువంటి విషయాలు మనకు చెబుతారా పద్మావతి గారు కొడుకు మనవాడైనా కోడల దృష్టిలో మనము పరాయి వాళ్ళమేగా అంటూ ఇదిగో ఇప్పుడు మీరు చెబితేనే నాకు తెలిసిందంటూ కొంచెం నిష్ఠూరంగా ముఖం మార్చుకుంటూ జవాబిస్తూ అక్కడి నుండి వచ్చేసింది దాని పర్యావసానమే సూరజ్ను నిలదీసి అడగడం ఇంతవరకు సూరజ్ తన అక్కచెల్లికి చేసిన సహాయం గురించి తనకు చెప్పలేదు తన ఖర్చుల నిమిత్తమై వేణుకి ప్రతి నెలా పాతిక వేలు పంపిస్తున్న విషయము తనకీ తెలియదు వేణు తనతో ఈ విషయం గురించి మాట మాత్రం కూడా అననేలేదు ఎంత స్వార్థపరుడు వేణు సూరజ సౌజన్య ఎంత సంస్కారవంతులు తన అక్కాచెల్లెళ్లకు తమ్ముడికి ఇంత చేసినా తన పెద్ద కొడుకు పెదవి దాటలేదు సౌజన్యలో ఎంత సహనము మరొకరైతే వారు చేసిన పనులను ఎంతో ఆర్భాటంగా బయట అందరికీ గొప్పగా చెప్పేసుకునేవారు అక్కా చెల్లెళ్లకు తమ్ముడికి ఈ రోజుల్లో సహాయం ఎవరు చేస్తున్నారు సూరజ్ సౌజన్య రాత్రి పగలు పనిచేస్తూ ఇలా కుటుంబానికి కూడా సహాయం చేస్తున్నారు కిందటి సంక్రాంతి పండక్కి తనకు కుప్పడం చీర కొన్నానని చిన్న కోడలు శైలజ ఊరు ఊరంతా డప్పు వేసి మరీ చెప్పింది మా అత్తగారి బాధ్యత మాదే కదండి ఆవిడను మేము బాగా చూసుకోకపోతే లోకం మమ్మలనే అంటుంది కదా మేమే కదా ఆవిడ కేర్ టేకర్స్ మీ అంటూ అందరితోనూ అంటుంది తను కూడా ఇన్నాళ్ళు ఆ అభిప్రాయంతోనే ఉంది తనకి ఒక పది రూపాయలు ఖర్చు పెట్టినా ఆ అమ్మాయి చేసే ఆర్బాటము అంతా ఇంత కాదు కానీ వాళ్ళు తన మీద ఖర్చు పెట్టేదంతా సూరజ్ డబ్బే కదా ఎంత విచిత్ర అనుకుంటూ విస్తుబోయింది మర్నాడు సోమవారము పొద్దున్నే మైసూరుకి బయలుదేరుతున్న కొడుకుతో ఒరే సూరజ్ నేను ఇంకా మీ ఇంటి నుండి ఎక్కడకు వెళ్ళను నా స్థానం ఇక్కడేనని నిర్ణయించుకున్నాను నా చివరి శ్వాస వరకు మీతోనే ఉండిపోతానురా సూరజ్ నేను పొరబాటుగా అన్నమాటలను మీ మనసులో పెట్టుకోకండి అమ్మ సౌజన్య ఇన్నాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను నా కళ్ళు తెరుచుకున్నాయి చిన్నవాళ్ళైనా మీ ఇద్దరిలో ఎంత చక్కటి సంస్కారం వెంటనే వెళ్ళి మీ పిల్లలను తీసుకువచ్చేయండి ఇక్కడకు నేను చూసుకుంటాను నా మనవరాలిని మనవడిని అంటున్న తల్లివైపు సంభ్రమాశ్చర్యాలతో చూశాడు సూరజ్ నిజమేనా అమ్మ మా పిల్లలు మా దగ్గర లేరనుకుంటూ ఎంత బెంగపడుతూ ఉంటాము బచ్చే శుక్రవారము నేను వెళ్ళి పిల్లలను తెచ్చేసుకుంటాను ఏమంటావు సౌజన్య అనగానే సౌజన్యముఖంలో ఆనందం తొనకిసలాడింది సౌజన్యముఖంలో అత్తగారి పట్ల ఎనలేని గౌరవం తొనకిసలాడింది కథ సమాప్తం కథ పేరు మనసు మార్పు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికీ ధన్యవాదములు